హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. Hong Kong Warriors ఈ మూవీ ఇప్పుడే చూడడం అయితే జరిగిందండి. రిలీజ్ అయ్యి ఫైవ్ డేస్ అవుతుంది. సారీ ఫర్ the late అనమాట. సో ఈ రివ్యూ తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడాలి. బేసిక్ గా హాంకాంగ్ నుంచి వచ్చిన ప్రతి సినిమా మనం ఎగబడి చూస్తాం. ఎందుకంటే జాకీ చాన్ లాంటి పెద్ద స్టార్సే అక్కడి నుంచి వచ్చారు కాబట్టి, అండ్ వాళ్ళు డెలివరీ చేసినటువంటి ఆ మార్షల్ ఆర్ట్స్ ఫైట్ సీక్వెన్సెస్ కోసం మనం ఎగబడి చూస్తాం అనమాట. సో ఆ తరహాలో వచ్చినటువంటి సినిమా హాంకాంగ్ the warrior. ఈ సినిమా స్టోరీని సింపుల్ గా అయితే చెప్పేస్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ స్టోరీ హాంకాంగ్ అనే దేశంలో వాలెడ్ సిటీ వాలెడ్ సిటీ అనే ఒక ప్రాంతంలో అయితే జరుగుతుంది. ఆ వాలెడ్ సిటీలో ఒక పెద్ద బిల్డింగ్ అయితే ఉంటుంది. మీకు సింపుల్ గా చెప్పాలంటే ప్రశాంత్ నీల్ ప్రభాస్ తీసినటువంటి సలార్ సినిమాలో కాన్సార్ ఉంటుంది కదా, సో ఆ కాన్సార్ లాగా ఒక పెద్ద బిల్డింగ్ అయితే ఉంటుంది. ఆ బిల్డింగ్ లోనే దందాలు జరుగుతాయి, వ్యాపారాలు జరుగుతాయి, జీవనాధారం పొందినటువంటి ప్రజలు ఉంటారు. సో అక్కడే తిని అక్కడే వ్యాపారాలు చేసుకుని అక్కడే బతకటం అంటే కొంతమంది అయితే చాలా మంది జీవిస్తూ ఉంటారు అనమాట. సో ఆ బిల్డింగ్ చూస్తేనే మనకి అమ్మ ఇదేం బిల్డింగ్ రా అన్నట్టు ఉంటుంది. సో దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. సరే అదంతా పక్కన పెట్టండి. అనుకోకుండా హీరో కొన్ని పరిణామాలు చోటు చేసుకుని ఆ బిల్డింగ్ లోకి అయితే ఎంటర్ అవుతాడు. సో హీరో ఎందుకు ఆ బిల్డింగ్ లోకి ఎంటర్ అవ్వాల్సి వచ్చింది, ఎంటర్ అయిన తర్వాత సినిమాలో ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా సినిమా చూడాల్సింది. ఇది తెలుగులో అయితే అవైలబుల్ ఉంది, వెళ్ళి థియేటర్ లో కూడా ఇప్పుడు రన్ అవుతుంది, వెళ్ళి చూసేయండి. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి ఫస్ట్ హాఫ్ పరంగా చూసుకుంటే సినిమా ఎత్తుకోవడమే ఒక రేంజ్ లో అయితే ఎత్తుకుంటుంది. బా ఇది కాదు మనకు కావాల్సింది, ఇది కాదు మనకి యాక్షన్ కావాల్సింది అన్నట్టు ఒక రేంజ్ లో అయితే సినిమా ఎత్తుకుంటుంది. మామూలుగా ఉండదు అనమాట. సినిమా స్టార్ట్ అయిన ఒక ఫైవ్ మినిట్స్ కే ఏం ఉన్నాయో ఒక్కొక్క యాక్షన్ సీన్స్, మత్తి బాగొట్టే యాక్షన్ సీన్స్ అనమాట. ఆల్రెడీ మనం చూసాం హాంకాంగ్ నుంచి వచ్చినటువంటి సినిమాల్లో యాక్షన్ సీన్స్ గానీ ఆ ఫైట్స్ గానీ మనకు చాలా డిఫరెంట్ గా ఉంటాయి. దాని మించి డిఫరెంట్ ఫైట్ యాక్షన్ సీన్స్ అయితే దీనిలో ఫుల్ గా ఉంటాయి భయ్యా. అసలు మీరు మిస్ అవ్వకండి అనమాట. సో సినిమా స్టార్ట్ అయిన ఫైవ్ మినిట్స్ నుంచి ఇంటర్వెల్ వరకు ఒక రేంజ్ లో అయితే సినిమా పరిగెడుతుంది, మామూలుగా ఉండదు. అండ్ దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే హీరో క్యారెక్టరైజేషన్ అండ్ మిగతా క్యారెక్టరైజేషన్ కన్నా సైక్లోన్ అనే క్యారెక్టర్ అయితే ఎంటర్ అవుతుంది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది అతని క్యారెక్టర్, మామూలుగా ఉండదు. హీరోని మించి ఉంటుంది అనమాట ఆ ఎలివేషన్ గానీ అది గానీ. ఎంట్రన్స్ ఒక సింపుల్ ఫైట్ తో అయితే ఎంటర్ అవుతాడు, మామూలుగా ఉండదు, చాలా స్టైలిష్ గా అయితే ఉంటుంది. అండ్ ఆ ఫైట్స్ విషయానికి వస్తే ఒక్కొక్కడు మామూలుగా ఉండడు, అందరికీ మార్షల్ ఆర్ట్స్ వచ్చు, ఒక్కొక్కడు డిఫరెంట్ డిఫరెంట్ గా కొడతాడు అనమాట. మామూలుగా ఉండదు. ఒక్కొక్క ఫైట్ చూస్తా ఉంటే థియేటర్ లో ఎక్స్పీరియన్స్ చేస్తే గానీ మనకు ఆ ఊపిరి రాదనమాట. సో ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే అంత బాగా తీశారు సినిమా, కానీ స్లో అయిపోతుంది, సడన్ గా స్లో అయిపోతుంది అనమాట. స్లో అయిపోయి అసలు ఎటేటో పరిగెడుతుంది సినిమా. కరెక్టే, ఒక వరల్డ్ బిల్డింగ్ ని మనం చూపించినప్పుడు అందులో కథని క్యారెక్టరైజేషన్ మనం పరిచయం చేసి మెయిన్ పాయింట్ అయితే మనకు చూపించాలి, డ్రామా పండాలి. ఎందుకంటే వీళ్ళు ఎందు వీళ్ళందరూ ఎందుకు కొట్టుకుంటున్నారని ఒక సాలిడ్ రీజన్ అయితే మనకు చూపించాలి. ఆ సాలిడ్ రీజన్ మనకు అర్థం అవుతుంది కానీ ఫస్ట్ హాఫే, కానీ సెకండ్ హాఫ్ డీటెయిలింగ్ గా చూపించేసరికి కాసేపు మనం బుర్ర బాదుకుంటాం అనమాట. ఏంట్రా ఇది, ఆల్రెడీ మనకి మనం ఎక్స్పెక్ట్ చేసాం, కానీ వీడు ఎంత డీటెయిలింగ్ గా చూపిస్తున్నాడు ఏంట్రా అని మనం అనుకుంటాం. కాకపోతే స్లో అయిపోతుంది, ఎందుకంటే అప్పటి వరకు ఓవర్ మాస్ యాక్షన్ సీన్స్ చూసి ఒక్కసారిగా ఫైట్స్ ఉండనమాట. సో అది సడన్ గా పడిపోయేసరికి కథలోకి వెళ్ళేసరికి మనకి ఒక డల్ అయితే అనిపిస్తుంది. కానీ కరెక్ట్ గా ఒక అరగంట ముందు సినిమా ఎండ్ అరగంట ముందు అయితే యాక్షన్ మొదలవుతుంది. నా సామిరంగా మామూలుగా ఉండదు. క్యారెక్టరైజేషన్ లో కూడా మన తెలుగు సినిమా లెక్కే ఎమోషన్స్ అయితే బాగా పండించారు. సో వ్యాలిడ్ పాయింట్ అయినటువంటి కథ కంప్లీట్ అయితే మిస్ అయింది, కానీ యాక్షన్ సీన్స్ పరంగా మామూలుగా ఉండదు. కానీ మనకి తెలుగులో ఉన్నటువంటి ఆ ఎమోషన్స్ ని క్లైమాక్స్ లో చూపిస్తారు క్యారెక్టరైజేషన్ లో, కొన్ని కొన్ని క్యారెక్టరైజేషన్ లో. ఎస్పెషల్లీ సైక్లోన్ అనే క్యారెక్టర్ అనేది చచ్చిపోతున్నప్పుడు మనకి ఆ డెప్త్ అనేది బాగా అర్థం అవుతుంది క్యారెక్టరైజేషన్ గానీ అండ్ వాళ్ళు తీసుకున్నటువంటి ఆ సాలిడ్ ఫైట్స్ ఎందుకు చేసుకుంటున్నారని. సో ప్రతి క్యారెక్టర్ కి ఒక రిలేషన్ అనేది బాగా కలుపుతారు అనమాట. సో అదైతే నాకు బాగా అనిపించింది. అండ్ ఎండింగ్ అయితే ఇంక మామూలుగా ఉండదు. ఈ విలన్ నాకు సైక్లోన్ తర్వాత విలన్ క్యారెక్టరైజేషన్ అయితే బాగా నచ్చుతుంది, బాగా చూపించారు విలన్ క్యారెక్టరైజేషన్ ని. కాకపోతే ఆ విలన్ క్యారెక్టర్ కి కొన్ని అద్భుతమైన శక్తులు ఉన్నాయి. సో ఎంత కొట్టినా కానీ వాడు చావడని చెప్పేసి ఒక ఒక పెద్ద పాయింట్ అయితే రేజ్ చేశారు. ఆ పాయింట్ అయితే నాకు పెద్దగా కన్విన్స్ అవ్వలేదు, ఎందుకంటే అది సూపర్ హీరోస్ మూవీ అయితే కాదు. కానీ లాస్ట్ కి వచ్చినప్పటికి అలా అయితే వెళ్ళిపోతుంది. ఎనీవే ఆ ఫైట్ సీక్వెన్సెస్ కానీ యాక్షన్ కానీ సూపర్ గా ఉంటాయన్నమాట. వాడిని కొట్టలేక కొట్టలేక కొడతారు, కానీ చివరికైతే నలుగురు కలిసి కొడతారు అనమాట. వాడిని చాలా తెలివిగా ప్లాన్ చేసి మరీ కొడతారు. కానీ ఆ ఫైట్ ఉంటుందో మామూలుగా ఉండదు. కానీ ఈ ఫైట్, ఈ యాక్షన్ సీన్స్ అన్ని ఆ బిల్డింగ్ లోనే జరుగుతాయి. సో ఆ బిల్డింగ్ దాటి సినిమా బయటకైతే వెళ్ళదు. ఇంకా ఊహించుకోండి ఆ బిల్డింగ్ లో ఏ రేంజ్ లో యాక్షన్ సీన్స్ ఉంటాయో, మామూలుగా ఉండదు అనమాట. సో మత్తి పోగొట్టే యాక్షన్ సీన్స్ అయితే the Hong Kong warriors సినిమాలో అయితే పుష్కలంగా దొరుకుతాయి. సో ఇది నేను ఎవరికి రికమెండ్ చేస్తున్నానంటే నాకైతే బాగా నచ్చింది. స్టోరీ అనేది మాకు తక్కువ ఉన్నా పర్లేదు, డ్రామా అనేది కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు, మాకు యాక్షన్ సీన్స్ లో మాత్రం ఏ మాత్రం కూడా లోటు ఉండకూడదు. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఇంకా నార్మల్ గా కూడా ఉండకూడదు, పిచ్చెక్కిపోవాలని చెప్పేసి అనుకుంటే మాత్రం పిచ్చెక్కిపోతారు నిజంగానే ఆ రేంజ్ లో ఉంటుంది, మామూలుగా ఉండదు. సెకండ్ హాఫ్ మధ్యలో కాసేపు డల్ గా అనిపించినప్పటికీ యాక్షన్ సీన్స్ పరంగా అయితే మెంటల్ ఎక్కిపోతుంది అనమాట. సో ఈ సినిమా అయితే తెలుగులో అవైలబుల్ గా ఉంది. మీరు ఓటీటీలో వచ్చి చూసినా గానీ ఈ సినిమాని అయితే అస్సలు మిస్ అవ్వకండి. The Hong Kong Warriors movie అయితే మంచి యాక్షన్ మార్షల్ ఆర్ట్స్ కలిగినటువంటి సూపర్ డూపర్ ఫైట్స్ ఉన్నటువంటి సినిమా. సో ఇది మిస్ అవ్వకండి. అండ్ రేపు రిలీజ్ అయ్యేటువంటి ప్రేమిస్తావా విష్ణువర్ధన్, పంజాబ్ ఫేమ్ విష్ణువర్ధన్ నుంచి ఒక మూవీ అయితే రాబోతుంది. సో ఆ మూవీ రివ్యూ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.